Welcome to our channel. ఏపీలో అధికార పగ్గాలు చేపట్టిన టీడీపీ కూటమి ప్రభుత్వం ప్రజలకు మరో శుభవార్త చెప్పింది. ఇప్పటికే సామాజిక భద్రత పెంచిన పెంపు నిర్ణయాన్ని అమలు చేసిన ఏపీ ప్రభుత్వం మరో హామీ అమలుకు సిద్ధమైంది. జులై 8వ తేదీ నుంచి ఏపీలో ఉచిత ఇసుక విధానం అమల్లోకి తేవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయించారు. ఈ మేరకు మంత్రి కొల్లు రవీంద్రను చర్యలు చేపట్టాలని ఆదేశించారు. కలెక్టర్ల అధ్యక్షతన కమిటీ ఆధ్వర్యంలో లోడింగ్, రవాణా ఛార్జీలు నిర్ణయించనున్నారు. గత వైసీపీ ప్రభుత్వం ఏపీలో ఉచిత ఇసుక విధానాన్ని రద్దు చేసింది. ఈ నేపథ్యంలో ఎన్నికల ప్రచారం సమయంలో ఉచిత ఇసుక విధానం తెస్తామని చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఆ హామీ మేరకు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నెల రోజులలోపే నూతన ఇసుక పాలసీని తీసుకొచ్చారు. ఈ ఇసుక విధానం మీద సీఎం చంద్రబాబు మంగళవారం సమీక్ష కూడా నిర్ణయించారు. ఈ సమీక్షలో 2014 నుంచి 2019 వరకు ఇసుక సరఫరాలో అమలులో చేసిన విధానాన్ని చర్చించారు. ఎన్నికల్లో గెలిచిన అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం అనుసరించిన విధి విధానాలపై అధికారులతో చర్చించారు. వైసీపీ విధానాలతో ఏపీలో ఇసుక కొరత, ధరల భారం పెరిగిందన్నారు. ఈ నేపథ్యంలోనే వీలైనంత త్వరగా ఏపీలో నూతన ఇసుక విధానం తీసుకురావాలని అధికారులను ఆదేశించిన చంద్రబాబు నిర్మాణ రంగానికి కొరత లేకుండా ఇసుకను అందుబాటులో ఉంచాలని ఆదేశించారు. అలాగే స్టాక్ పాయింట్లలో ఉన్న ఇసుకను సరఫరా చేసే అవకాశాలను పరిశీలించాలని కూడా మంగళవారం నాటి సమీక్షలో అధికారులకు స్పష్టం చేశారు. తాజాగా జూలై 8వ తేదీ నుంచే ఏపీలో ఉచిత ఇసుక విధానాన్ని ప్రారంభించాలంటూ చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. ఏర్పాట్లు చేయాల్సిందిగా మంత్రి కొల్లు రవీంద్రను కూడా ఆదేశించారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.